చూస్తాను.
సరే, ఉంటానండి. నమస్తే.
అలాగేనండి. మీరు రండి, కూర్చోండి. చెప్పండి.
నా కూతురు పెళ్లి కోసం బ్యాంకులో దాచుకున్న డబ్బులు డ్రా చేసి డబ్బులు బ్యాగ్ ఆటోలో మర్చిపోయి దిగేశాం సార్.
అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నారు? పోయిందేమన్నా కరెంటా మళ్ళీ వస్తుందనుకోవడానికి?
అలా అనకండి సార్, డబ్బులు దొరకకపోతే మేము చావడం తప్ప వేరే మార్గం లేదు సార్.
దయచేసి మీరే ఏదో ఒకటి చెయ్యండి సార్.
సరే సరే, మీరు ఎక్కిన ఆటో నెంబర్ గుర్తుందా? అట్లీస్ట్ ఆటో డ్రైవర్ ఎలా ఉన్నాడో పోలికలేని చెప్పగలరా?
వయసు సుమారు 20-22 సంవత్సరాలు ఉండొచ్చు. చూస్తే పక్కింటి కుర్రాళ్ళ అనిపిస్తాడు, కానీ చాలా దూకుడు స్వభావం.
అలాంటి వాడి ఆటోలో బ్యాగ్ మర్చిపోయారా? వాడు ఈ పాటికి ఏ పాలకో అవుతానో గోవా చెక్కేసి ఉంటాడు. మిమ్మల్ని ఇక దేవుడే కాపాడాలి. ఏదైనా సమాచారం తెలిస్తే పిలుస్తాం, డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళండి.
సార్, ఈ బ్యాగు.
మాదే బాబు.
అమ్మ, ఈ బ్యాగ్ మీరు ఆటోలో మర్చిపోయారు. మొత్తం ఎత్తికాను, మీరు ఎక్కడ కనబడలేదు. అదే పోలీస్ స్టేషన్లో ఇచ్చేద్దామని వచ్చాను. అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి అమ్మా.
అన్నీ ఉన్నాయి బాబు.
నీ మేలు జన్మలో మర్చిపోలేం బాబు.
చల్లగా ఉండు బాబు.
నీ పేరేంటి తమ్ముడు?
సూర్య సార్.
శభాష్, నీలాంటి వాడు ఊరికి ఒక్కడుంటే చాలు. Keep it up.
ఉంటాను సార్. ఉంటానమ్మా.
మంచిది బాబు.